మా M.D.U వెహికల్స్ కి వెంటనే క్లియరెన్స్ ఇప్పించాలి. పౌర సరఫరాల కమిషనర్కు వినతిపత్రం అందజేసిన రాష్ట్ర యూనియన్ నాయకులు రౌతు సూర్యనారాయణ. విజయవాడ, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రజలకు ఉపయోగపడే M.D.U వ్యవస్థను కూటమి ప్రభుత్వం వచ్చాక ఏడాది కాలంలోనే జూన్ నెలలో ఆపివేయడంతో M.D.U ఆపరేటర్లు నానా అవస్థలు పడిన నేపథ్యంలో పలు రూపాల్లో నిరసన తెలిపారు. ప్రభుత్వం నుండి స్పందన లేకపోవడంతో విజయవాడలో సెక్రటేరియట్లో పౌర సరఫరాల కమిషనర్ సౌరభ్ గౌర్ను M.D.U రాష్ట్ర ప్రతినిధులు ఇటీవల కలిసి వినతిపత్రం అందజేసి తమకు న్యాయం చేయాలి అని కోరారు. ఇప్పటి వరకు రావాల్సిన ఆర్థిక బకాయిలను వెంటనే పెంచాలి అని, వాహనానికి క్లియరెన్స్ ఇప్పించాలి అని విజ్ఞప్తి చేశారు. తమనున్న ఫలంగా రోడ్లు పడేసిన ఈ ప్రభుత్వంలో ప్రత్యామ్నాయంగా ఉపాధి చూపించే పునరాలోచన చేయాలి అని కోరారు. స్పందించిన కమిషనర్ మాట్లాడుతూ మంత్రితో మాట్లాడి ప్రభుత్వ పెద్దలతో చర్చించి న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటానని తెలిపారు. అలాగే బ్యాంక్ అధికారులతో కూడా తమ వెహికల్ లోన్ సమస్యలపై చర్చిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా అసోసియేషన్ నాయకులు మాట్లాడుతూ ఈ నెలాఖరు నాటికి తమ సమస్యలు పరిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని, అప్పటికీ స్పందించకపోతే న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని తెలిపారు. కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర M.D.U ఆపరేటర్స్ యూనియన్ రాష్ట్ర నాయకులు కిషోర్, రౌతు సూర్యనారాయణ, రవికుమార్, సతీష్, దేవా, సుధాకర్ రెడ్డి, సాంబశివరావు, రామాంజనేయులు, సునీల్, వెంకట్, కేశవ్, అక్బర్, హరి, కమలాకర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈ పత్రికా సమావేశానికి గల ముఖ్య కారణం, మే నెల 20వ తారీఖున కేబినెట్ ఆమోదం చెందిందని నాదెండ్ల మనోహర్ గారు M.D.U ఆపరేటర్ల తాలూకా వ్యవస్థని రద్దు చేస్తున్నట్టు ప్రకటించి జూన్ 1వ తారీఖు నుంచి రేషన్ డిపోలో రేషన్ డిస్ట్రిబ్యూషన్ చేయడం అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అందుకు గాను రాష్ట్ర వ్యాప్తంగా M.D.U ఆపరేటర్లు అందరూ కూడా 18,500 కుటుంబాలతో రోడ్డును పడ్డామని దఫాదఫాలుగా నిరసనలు తెలియజేస్తూ విజయవాడ హెడ్ క్వార్టర్లో కూడాను, రాజధాని హెడ్ క్వార్టర్లో కూడాను నిరసనలు తెలియజేస్తూ మా యొక్క సమస్యల్ని ప్రజలకి, ప్రజాప్రతినిధులకు, అధికారులకు తెలియజేసే విధంగా మేము చర్యలు తీసుకోవడం జరిగింది M.D.U ఆపరేటర్స్ అసోసియేషన్ ద్వారా. అలాగే ముఖ్యంగా నిన్నను 24వ తారీఖున కేబినెట్ మీటింగ్ ఉన్నదని తెలిసి రాష్ట్ర నలుమూలల నుండి రాష్ట్ర M.D.U ఆపరేటర్స్ అసోసియేషన్ తరఫున రాష్ట్ర నాయకులు అందరూ కూడా 26 జిల్లా ప్రెసిడెంట్లు కూడా విజయవాడ చేరుకొని గౌరవ కమిషనర్ గారికి మర్యాదపూర్వకంగా సెక్రటరియట్లో కలవడం జరిగింది. కలిసి, అయ్యా, రాత్రి రాత్రి మీద తమరు తీసుకునే నిర్ణయానికి మా బతుకులు రోడ్డున పడ్డాయి, మా పరిస్థితి ఏంటి, మా బతుకులు ఎలా ముందుకు కొనసాగాలనేది అంత అయోమయం పరిస్థితిలో ఉన్నాం మేము. దయచేసి మా యొక్క దయవుంచి ప్రభుత్వం ఏదైతే మా వెహికల్కి సంబంధించి క్లియరెన్స్లు ఇస్తామన్నదో క్లియరెన్స్లు ఇస్తూ మాకు రావాల్సిన బకాయిలన్నీ కూడా చెల్లిస్తూ మాకు ప్రత్యామ్నాయంగా ఉపాధి చూపించాలని కమిషనర్ గారికి కూడా అడగడం జరిగింది. ఇప్పుడు మా పరిస్థితి ఎలా ఉన్నదంటే, జూన్ 1వ తారీఖు నుంచి మాకు ఎటువంటి పని లేక, మేము బయట పని చేసుకోలేక, మాకు ఉన్న పని లేక మేము ఇబ్బందులు పడుతున్నాం. 12వ తారీఖు నుండి స్కూళ్ళు రిలీజ్ అయ్యేవి.
పిల్లలకి ఫీజులు కట్టుకోలేక ఆర్థిక పరిస్థితుల్లో ఉండి అప్పులు చేసుకునే పరిస్థితుల్లో ఏర్పడవలసిన పరిస్థితి మాకు ఏర్పడింది. మా యొక్క ఆవేదనని కమిషనర్ గారికి వ్యక్తం చేయడం జరిగింది. కమిషనర్ గారు కూడా దీని మీద సానుకూలంగా స్పందిస్తూ మేము ఒక అధికారులుగా ఏదైనా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్ళగలం, ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళగలం, మా చేతిలో ఏమి ఉండదు. కాకపోతే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి మంత్రి గారికి సంబంధించి ఈ ట్రాన్స్పోర్ట్ మినిస్ట్రీకి, ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారికి కూడా చెప్పి మీ వెహికల్స్ క్లియరెన్స్లు కానీ, బ్యాంక్ ఆఫ్ బరోడా లోన్స్కి సంబంధించి క్లియరెన్స్ కానీ, మీకు రావాల్సిన బకాయిల్స్ గురించి కానీ ఇవన్నీ కూడా మంత్రి గారి దృష్టిలో పెట్టి అతి త్వరలో క్లియర్ అయ్యే విధంగా నా ప్రయత్నం నేను చేస్తానని అయితే ఆయన మాట ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ప్రజాప్రతినిధులుగా ఉన్న నాదెండ్ల మనోహర్ గారికి మా ఎండి ఆపరేటర్స్ యూనియన్ తరఫున మేము తెలియజేస్తుంది ఏంటంటే, ఏ ప్రభుత్వం వచ్చినా సరే కొత్తగా ఉండే వాళ్ళకి అవకాశాలు కల్పించాలి. ఉద్యోగ ఉపాధి చూపించి వాళ్ళకి మరింత ప్రోత్సహించే విధంగా యువతకి సపోర్టెడ్గా ఉండాలి తప్ప ఉన్న ఉద్యోగాలు తీసి వాళ్ళకి ఉన్న ఉద్యోగాలు తీసి వాళ్ళకి ఎటువంటి కార్యాచరణ చేయలేక, ఎటువంటి ఏం పని చేసుకోలేక తెలియలేక రోడ్డున పడే విధంగా చేయకూడదు. ఇప్పటికైనా మా యొక్క దయ ఉంచి మాకు సంబంధించిన ఏవైతే బకాయిలు ఉన్నాయో బకాయిలు క్లియర్ చేస్తూ మా వెహికల్స్ మీద ఉండే ఎటువంటి ఫైనాన్స్ కూడా ఏవి కూడా లేకుండాను గవర్నమెంట్ ద్వారా క్లియరెన్స్లు చేస్తూ తక్షణమే మాకు ఈ నెలాఖరులోగా క్లియర్ చేయాలని M.D.U ఆపరేటర్స్ అసోసియేషన్ తరఫున మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. మా కార్యాచరణ ఈ నెలాఖరులోగా మాకు రావాల్సిన బకాయిలు కానీ రాకుండా, మాకు ఎటువంటి క్లియరెన్స్ కానీ రాకుండా మీరు ఏమైనా దీని మీద స్పందించకపోతే మాత్రం 1వ తారీఖు నుంచి మా కార్యాచరణ అనేది ఉద్రిక్తత చేస్తాం. ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఎండి ఆపరేటర్స్ అందరం కూడాను నెక్స్ట్ 1వ తారీఖు నుంచి ఏం కార్యాచరణ చేయాలనేది కూడా మీరు తీసుకునే నిర్ణయం బట్టి ఆధారపడి ఉంటుంది. అప్పటికి కూడా మీరు స్పందించకపోతే న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించడానికి కూడా మేము సిద్ధంగానే ఉన్నాం. ఎందుకంటే ఏ దిక్కు లేని మాకు ఆ దేవుడే దిక్కు. అటువంటిది ఆ దేవుడు లాంటి కోర్టుకి మేము ఆశ్రయించి మా మొర అక్కడే వినిపించుకునే విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. మాకు తమరు ఏదైతే చెప్పారో క్లియరెన్స్లు చేస్తామని ఈ 20 నెలలకు సంబంధించి ముందుగుండా మమ్మల్ని తొలగిస్తున్నందుకు మాకు రావాల్సిన బకాయిలన్నీ కూడా ఇస్తూ మాకు ప్రత్యామ్నాయంగా ఉపాధి చూపిస్తూ రాష్ట్రంలో ఉండే ఈ 18,500 కుటుంబాలను కూడా ఆదుకునే విధంగా ప్రభుత్వం పునరాలోచన చేసి మాకు ఇప్పటికైనా ఒక కార్యాచరణ తీసుకొచ్చి ఈ నెలాఖరులోగా తెలియజేయాలని కోరుకుంటున్నాం. ఇప్పటికే మా పరిస్థితి 1వ తారీఖు నుండి ఇప్పటి వరకు వేరే పనికి వెళ్ళలేక మా వెహికల్ మా దగ్గర ఉన్నాయి తప్పించి ఆ వెహికల్తో ఇంకేం పని చేసుకోలేక చాలా అయోమయం పరిస్థితిలో ఉన్నాం. మా మొర ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు, అధికారులు ఆలోచించి తగు చర్యలు కానీ తీసుకొని మాకు నెలాఖరులో కానీ న్యాయం చేయకపోతే తదుపరి కార్యాచరణ అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎండి ఆపరేటర్స్, వారి హెల్పర్స్, వారి కుటుంబాలతో సహా రోడ్లు ఎక్కే పరిస్థితి ఏర్పడుతుందని కూడా మేము తెలియజేస్తున్నాం. నా పేరు రౌత్ సూర్యనారాయణ, M.D.U ఆపరేటర్ అసోసియేషన్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు, అలాగే నాతో పాటు రాష్ట్ర అధ్యక్షులు కిషోర్ కుమార్, మిగతా 26 జిల్లా ప్రెసిడెంట్లు కూడాను ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి ఒక్క ఆపరేటర్స్, వారి హెల్పర్స్, వారి కుటుంబాలతో సహా రోడ్డును పడకుండా ఈ నెలాఖరులోగా మాకు తగు చర్యలు తీసుకొని తెలియజేస్తారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.